Dr.NTR ఆరోగ్య విశ్వవిద్యాలయం ద్వారా NEET UG 2025 qualify అయిన విద్యార్థుల MBBS ప్రవేశాలకు సంబంధించి One-Time Web Options కోసం నోటిఫికేషన్ విడుదల అయింది. ఈ కౌన్సెలింగ్ కన్వీనర్ కోటాలో అడ్మిషన్స్ కోసం జరుగుతుంది. విద్యార్థులు ఇప్పటికే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో తమ పేర్లను చూసుకున్నారు. Final merit list, seat matrix ఇంకా విడుదల కానప్పటికీ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉన్న వారందరూ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఈ One-Time Web Options అనేది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ రౌండ్లో పెట్టే ఆప్షన్స్ మాత్రమే అన్ని కౌన్సెలింగ్ రౌండ్లకు, రౌండ్ 1, రౌండ్ 2, మాప్ అప్ రౌండ్ మరియు స్ట్రే వేకెన్సీ రౌండ్ వర్తిస్తాయి. ఒకసారి సీటు కేటాయించబడిన తర్వాత అప్గ్రేడేషన్ కోసం మొదటి రౌండ్లలో పెట్టిన ఆప్షన్స్ ఆధారంగానే అవకాశం ఉంటుంది. ఈ ఆప్షన్స్ పెట్టుకోవడానికి చివరి తేదీని దృష్టిలో పెట్టుకుని ఆగస్టు 19 ఉదయం 10 గంటల నుండి ఆగస్టు 22 సాయంత్రం 5 గంటల వరకు గడువు ఉంది. విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్న పేజీలో యూజర్ ఐడి, పాస్వర్డ్ మరియు క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వడం ద్వారా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. విద్యార్థులు చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా, హడావిడి పడకుండా జాగ్రత్తగా ఆలోచించి ఆప్షన్స్ పెట్టుకోవాలని సూచించారు. ముందుగా మీకు కావలసిన కళాశాలల జాబితాను ఒక వరుస క్రమంలో రాసుకుని ఆ తర్వాతే ఆన్లైన్లో ఎంటర్ చేయాలి. యూనివర్సిటీ విడుదల చేసిన కౌన్సెలింగ్ ప్రొసీజర్ మరియు ఇన్స్ట్రక్షన్స్ అనే 18 పేజీల నోటిఫికేషన్ను ప్రతి ఒక్క విద్యార్థి, వారి తల్లిదండ్రులు తప్పకుండా చదవాలి. ఈ నోటిఫికేషన్ ప్రకారం అబ్బాయిలకు 34, అమ్మాయిలకు 35 కళాశాలలు అందుబాటులో ఉన్నాయి. అమ్మాయిలకు శ్రీ పద్మావతి మెడికల్ కాలేజ్ అదనంగా ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ సబ్మిట్ చేసేటప్పుడు OTP తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. మొదటి రౌండ్లలో ఆప్షన్స్ పెట్టని వారు తర్వాతి రౌండ్లలో పాల్గొనే అవకాశం ఉండదు. సీట్ కేటాయించబడిన వెంటనే మీ రిజిస్టర్డ్ మొబైల్కు మెసేజ్ వస్తుంది. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే 10,600 చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫీజు తిరిగి చెల్లించబడదు. సీట్ అలాట్ అయిన తర్వాత విద్యార్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్, వాటి 3 జిరాక్స్ కాపీలు, ట్యూషన్ ఫీజు మరియు అవసరమైన అఫిడవిట్లతో కేటాయించిన కాలేజీలో రిపోర్ట్ చేయాలి. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మంచి కాలేజీల నుండి ప్రాధాన్యత ప్రకారం తక్కువ ప్రాధాన్యత ఉన్న కాలేజీల వరకు వరుసగా ఎంచుకోవాలి. తక్కువ స్కోర్ వచ్చిందని మంచి కాలేజీలను క్రింద పెట్టుకుంటే అప్గ్రేడేషన్ సమయంలో మీకు అప్పటికే వచ్చిన సీటు కంటే పైన ఉన్న కాలేజీలే పరిగణనలోకి వస్తాయి.
అందుకే తెలివిగా ఆప్షన్స్ ఎంచుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ ఓ మరియు ఎస్వియు రీజియన్లకు ఉమ్మడి కాలేజ్ కాబట్టి అందరూ తప్పకుండా ఆప్షన్స్లో పెట్టుకోవాలి. ముస్లిం మైనారిటీ కాలేజీలను కూడా అందరూ ఆప్షన్స్లో పెట్టుకోవచ్చు. ఈ సూచనలను అనుసరించి సరైన ప్రణాళికతో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం ద్వారా మంచి కళాశాలలో సీటు పొందే అవకాశం ఉంటుంది.